సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ గారి ఆఫీస్ ఎదురుగా మరి ఏదైతే బహుజన్ సమాజ్ పార్టీ పిలుపు మేరకు మరి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు పుట్టపర్తిలో ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే కేంద్ర హోంశాఖ మంత్రి అంబేద్కర్ గారిని మాట్లాడుతూ కులము మతము దేవుని పేరిట దేవుని దోసిరి, మతం పేరిట మంటలు రేపిరి, నీతిమంతులకు నిజాయితీలకు గోతులు తవ్విండ్రు అనే చందనంగా ఈరోజు అమిత్ షా గారు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మాట్లాడడం అంటే మరి భారతదేశంలో ఉన్నటువంటి నూట ఇరవై కోట్ల మంది ప్రజలను అవమానించినట్లేనని చెప్పేసి ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ కుల పార్టీలు మత పార్టీలు మరి అంబేద్కర్ గారి పేరు వింటేనే వీళ్ళు సహించలేరు. అంబేద్కర్ పేరు అంటేనే వీళ్ళకు భయము. ఎందుకంటే సేవా కులాలు, వృత్తి కులాలు, సంచారి జాతి కులాలను ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నాయి. మరి మేమెంత మా మేమెంత మాకెంత మీరెంత మీకెంత అనే విధంగా ఈరోజు బహుజనులంతా మాట్లాడుతూ ఉంటే అమిత్ షా గారికి మరి మండి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు అనలేదంటే అంబేద్కర్ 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 అని చెప్పేసి మేము పుట్టినప్పటి నుంచి సచ్చే వరకు అంబేద్కర్ గారి పేరే తలుచుకుంటాము. ఎందుకంటే మాకు పంతొమ్మిది వందల ముప్పై రెండులోనే ఓటు హక్కు కల్పించినటువంటి మహనీయుడు మేము. మరి ఆయన పంతొమ్మిది వందల నలభై యాభై రెండు ఎలక్షన్లోనే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కానీ ఓడించినటువంటి నీచ చరిత్ర ఈ దేశంలో ఉండే మనువాద పార్టీ రాజకీయ నాయకులకే దక్కుతుంది. కాబట్టి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా ఆ రోజు పార్లమెంట్లో అర్ధ గంటకే రాజీనామా చేసినటువంటి సైఫుద్దీన్ పర్మార్ మరి పశ్చిమ పశ్చిమ బెంగాల్ ముస్లిం లీగ్ పార్టీ మరి మన బహుజనులు ఆ రోజే మన బహుజనుల కోసం త్యాగాలు చేసినటువంటి మరి చేసిన త్యాగము ఈరోజు మనం ఒకసారి అర్థం చేసుకోవాలా. మరి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేకపోతే ఈరోజు మన ఇంటి దగ్గరకు వచ్చి ఓట్లు అడుగు అడగకుండా వాడే ఉండరు. ఆ రోజు నెహ్రూ, పటేల్, గాంధీ మీ అట్టడుగు వర్గాలకు మరి ఓటు హక్కు వద్దని చెప్పేసి వ్యతిరేకించినటువంటి నీచ సంస్కృతులు ఉన్నటువంటి మీరు నెహ్రూను, గాంధీని మరి ఇలాంటి వాళ్ళందరినీ పొగుడుతూ ఉంటారు. మరి మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి ఆయన అనుచిత వ్యాఖ్యలు చేస్తే మరి మీరు ఎందుకు ప్రశ్నించలేదు? మరి ఆయన్ని ఎందుకు బర్తరఫ్ చేయలేదు? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇవి కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు. వాళ్ళైతే మనువాద పార్టీలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలను మరి చాలా మంది తెలంగాణలో పెట్టారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టారు, మరి అంత లెక్క పెడుతున్నారు. మరి అవమానపరుస్తున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరుస్తూ ఉంటే మరి చంద్రబాబు నాయుడు కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎందుకు ఖండించలేదు అంటే వీళ్ళు ఒకే తాను బట్ట ముక్కలైనందునే ఈరోజు వాళ్ళు ఖండించలేకపోతుంటారు. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా ఒక్కసారి అర్థం చేసుకోండి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈ పాలక ప్రభుత్వాలకు భయము. కాబట్టి అందుకనే భయభ్రాంతితో మన మహనీయుని వాళ్ళు కించపరుస్తూ ఉన్నారు. దీనంతా అర్థం చేసుకొని రాబో రోజుల్లో బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని భారతదేశంలో మరి నీలి నీలి జెండాను ఎగరవేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.